క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో శుభములు. అసాధ్యమైనవి సుసాధ్యము తక్కువ మంది పునీతులు చూస్తూ ఉంటాము. ఈ మాట ముఖ్యంగా యూదా తద్దయి గారి జీవితంలో ఎవరైతే ఆ పునీతుడికి ప్రార్థన చేస్తారో, ఆ అపోస్తుడికి విన్నవించుకుంటారో మధ్యస్థ ప్రార్థనా సహాయం వెంటనే జరుగుతుంది. అటువంటి కోవకు చెందిన వారే పునీత అంతోని వారు కూడా. అసాధ్యమైనవి సుసాధ్యముగా అద్భుత రూపంలో మన ముందుంచబడతాయి. ఈరోజు మీ ముందుంచాలనుకుంటున్నటువంటి అద్భుతము ప్రియులారా, దేవాలయములో దొంగలింపబడినటువంటి ధనము మరలా తిరిగి దొరకడాన్ని అద్భుత విధముగా మీ ముందుంచుతున్నాను. అసాధ్యం. ఒకవేళ ఎవరైనా పర్టికులర్గా దొంగతనం చేస్తే అది తిరిగి రావడం అసాధ్యం. మరి 1884వ సంవత్సరం ఆగస్టు 20వ తారీఖున న్యూ కిర్సేన్ అనే దేవాలయములో ఆ అర్ధరాత్రి సాక్రిస్ట్లో ఉన్నటువంటి ఇనప పెట్టెలో ఉన్నటువంటి 20,030 ఫ్రాంకులు కాగితము మరియు నోట్లు మరియు 132 వెండి నాణెములు ఈ సమస్తము కూడా దొంగలింపబడింది. అది ఎప్పుడైతే దొంగతనం చేశారో విచారణ గురువులకు ఈ విషయం తెలియచేశారు. విచారణ గురువులు ఆ ప్రజలందరి చేత, ఇదిగో ఇది దొంగతనం చేయబడింది, కావున మనము జేసు మరియా జోజప్ప గారులతో పాటు పునీత అంతోని వారికి శరణ వేడుతూ నవదిన ప్రార్థనలు మొదలు పెట్టుకుందాము. ఈ నవదిన ప్రార్థనల ద్వారా జేసు మరియా జోజప్ప గారి ఆధ్వర్యంలో పునీత అంతోని వారి ప్రార్థనా సహాయంలో మనకి తప్పక లభిస్తుందని విశ్వాస పదములో ఖచ్చితమైన విశ్వాసంతో విచారణ గురువు అనౌన్స్మెంట్ చేశారు. మొదటి రోజే వాళ్ళు నవీన ప్రార్థన చేశారు ప్రియులారా. ఆ నవీన ప్రార్థనలో ఆ ప్రార్థనలు ముగిశాయి. పక్క గ్రామస్తుడు ఒకడు ఇనప పెట్టెని తీసుకొచ్చి విచారణ గురువు చేతిలో పెడుతూ ఉన్నాడు. నమ్మలేము ప్రియులారా. ఆ ఇనప పెట్టి తెరవగానే 20,030 ఫ్రాంకులు, కాగితము, నోట్లు, 132 నాలుగు వెండి నాణేలు అన్నీ కూడా అందులో భద్రముగా ఉన్నాయి. ఏది ముట్టుకోలేదు దొంగతనం చేసిన వాళ్ళు. ప్రియులారా, అదిగో వెంటనే అంతోని వారికి శరణ ఆ కృతజ్ఞతా భావంతో, జేసు మరియ జోజప్ప గారికి కృతజ్ఞత భావంతో ఆ నవదిన ప్రార్థనలు ముగించారు. 9 రోజులు కూడా అంతోని వారికి 13 రోజులు కూడా నవీన ప్రార్థనలు చేసి ఉన్నారు. ఆ విచారణ క్రైస్తవులందరూ కూడా ప్రార్థించుదాం. ఓ ప్రభువా, జేసు మరియ జోజప్ప గారా, నా హృదయమును, నా జీవితమును, నాకున్నదంతయును మీకు సమర్పించున్నాం. జేసు మరియ జోజప్ప గారా, నా కడపటి అవసరంలో నాకు సహాయం చేయండి. జేసు మరియ జోజప్ప గారా, మీ దివ్య సన్నిధానములో సమాధానముగా ప్రాణం విడిచుదునుగాక. ఓ పునీత అంతోని వారా, మా జీవితాలలో అసాధ్యమైనవి సుసాధ్యముగా అద్భుతం ద్వారా చేస్తాం. మేము విన్నవించుకుంటున్న విన్నపములను నీ పరిశుద్ధ ప్రేమ పూర్వక మధ్యస్థ ప్రార్థన ద్వారా మాకు సహాయపడమని అడుగుచున్నాము.